ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం క్షం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫన్ నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారాలండి. నేను కూడా చాలా రోజుల నుంచి ప్రత్యంగిరా దేవి గురించి ఒక వీడియో చేద్దామని అనుకుంటున్నాను. అయితే కామెంట్లో కూడా ఎవరో బాబు ప్రత్యంగిరా దేవి గురించి ఒక వీడియో చేయండి గురువు గారు అని చెప్పి కామెంట్లో పెడుతున్నారు. గత రెండు మూడు వీడియోల నుంచి పెడుతున్నాడు. నేను కూడా ఎప్పటి నుంచో అమ్మవారి గురించి ఒక చక్కని అద్భుతమైన వీడియోని చేద్దామని అనుకున్నాను. అయితే ప్రత్యంగిరా దేవి గురించి గత వీడియోలో చెప్పే అమ్మవారి ఆవిర్భావం గురించి పాత వీడియోలు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు చెప్తే ఈ వీడియో చాలా పెద్ద అయిపోయింది బాబు. అయితే ఈ అమ్మవారిని ఎలాంటి వాళ్ళు పూజించాలి అని ఈ వీడియోలో చెప్తాను నేను. చాలామందికి కోర్టు సమస్యలు ఉంటాయి. కోర్టు సమస్యలు కొంతమందికి ఉంటాయి. కొంతమంది బాగా ఆర్థికంగా బాగా ఇబ్బందులు, అప్పులైపోతారు. అప్పులైపోయిన వాళ్ళు, తర్వాత కొంతమంది శత్రువులు, పిశాచ భయం, తర్వాత ఎవరో ప్రయోగం చేశారు అదొక భయం, తర్వాత కొంతమంది ఇక ఇవన్నీ మనసులో పెట్టుకుని కొంతమందికి ఏంటంటే రాత్రి నిద్ర పట్టదు పాపం. ఏదో ఒంటరిగా ఫీల్ అవ్వడం, ఏదో పోగొట్టుకున్నట్టు ఫీల్ అవ్వడం. ఇక చాలామందికి చాలా రకరకాల సమస్యలు ఉంటాయి, బోల్డ్ సమస్యలు. ఇక వాళ్ళందరికీ ఒక చక్కటి అద్భుతమైనది అనమాట. అద్భుతమైన చక్కగా ఉపాసన చేసుకోవచ్చు, అమ్మవారిని ఆరాధన పూజ కూడా చేసుకోవచ్చు. ప్రత్యంగిరా దేవుని పూజ చేసుకునే వాళ్ళకి అసలు ఎటువంటి కష్టాలు రావు. గత వీడియోల్లో మనం చెప్పాము, ఎంతోమందికి మంచి జరిగింది బాబు. నేను అసలు నా ఫస్ట్ వీడియోలో అయితే చక్కగా ఒక యథార్థంగా జరిగిన సంఘటన కూడా చెప్పాను. ప్రత్యంగిరా దేవి అంటే పిలిస్తే పలికే దేవత బాబు. అమ్మవారు ఎంత ఉగ్రం అని చెప్పి అంటారు కానీ చాలా చల్లని తల్లి. మనం ఆర్తిగా ప్రేమతో పిలిస్తే మన ముందుకు వచ్చి కూర్చుంటారు అమ్మవారు. ఇది వాస్తవం. ఇది అంత కరుణామయ అన్నమాట అమ్మవారు. కానీ ప్రత్యంగిరా దేవుని చాలామంది మేము పూజించగలమా, అమ్మవారు మేము అమ్మవారికి అవి పెట్టలేము ఇవి పెట్టలేము అని అనుకుంటారు. కానీ అమ్మవారు ఎప్పుడూ నాకు పంచభక్ష పరమాన్నాలు కావాలి అని కోరుకోదు బాబు. నువ్వు ప్రేమతో ఒక గ్లాసుడు మంచినీళ్ళు పెట్టినా అమ్మవారి దగ్గర చాలా సంతోషం చెందుతారు. మన ఆర్థిక పరిస్థితి తెలుసు కాబట్టి అమ్మవారు అలా ఏం బాధపడరు. అమ్మవారు పిలిస్తే పలుకుతారు. ఈ అమ్మవారిని పూజ చేసుకున్నప్పుడు ఏంటంటే చక్కగా వాళ్ళకున్న కష్టాలు పోతాయి. ముందు ఈ అమ్మవారిని ఒక పది రోజులు చేసుకొని నా కష్టాలు పోలేదు అనుకోకూడదు. ఈ అమ్మవారిని ఒక నలభై ఒక్క రోజుల పాటు చక్కగా చేసుకోవాలి. ఆ చేసుకునే పద్ధతిని కూడా చెప్తాను బాబు. అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు యూట్యూబ్లో ఈ అమ్మవారి గురించి పూజ చేయకూడదు అని చెప్పి ఏవో ఎవరు తెలియని వాళ్ళు అంటారు, కానీ తెలిసిన వాళ్ళు ఎవరు అనరు. అయితే ఈ మధ్యన యూట్యూబ్లో ఇవన్నీ గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవల సంగతి మనకు ఎందుకు? మీకు అలాంటి అనుమానం కలిగినప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, అనుమానం కలిగిన వాళ్ళకి మాత్రమే. ప్రత్యంగిరా దేవంటే మీకు తెలిసే ఉంటుంది, నేను చెప్పవసరం లేదు. తల భాగం మాత్రం సింహం, మామూలు శరీరం మొత్తం స్త్రీ రూపం ఉంటుంది. ఈవిడే ప్రత్యంగిరాదేవి కదా. మరి లక్ష్మి ఇప్పుడు నా నారసింహస్వామి ఎవరు? ఆయన కూడా తలభాగం సింహం, అక్కడి నుంచి మనిషి రూపంలో ఉంటాడు. మరి ఆయనకి పుణ్యక్షేత్రాలు ఎన్ని ఉన్నాయి? మరి ఆయన్ని పూజించినప్పుడు మరి ఎందుకని ఎవరు అబ్జెక్షన్ చేయరు? ఇవన్నీ మనం ఎవరితో వాదించక్కర్లేదు బాబు. ఈ చిన్నది మీరు గుర్తుపెట్టుకోండి. మరి ఆయన సింహ రూపమే కదా, మరి ఆయన ఉగ్ర రూపమే కదా. ఇప్పుడు తండ్రికి తల్లి తండ్రికి ఎక్కువ ప్రేమ ఉంటుందా, తల్లికి ఎక్కువ ప్రేమ ఉంటుందా చెప్పండి? తల్లే కదా తొందరగా కరుణించేది. పిలిస్తే పరిగెత్తుకుని వచ్చే దేవత ప్రత్యంగిరాదేవి బాబు. చాలామందికి అనుభవపూర్వకంగా ఎంతోమంది కష్టాలు పోయి నేను కొన్ని వేల హోమాలు చేశాను, ఎంతోమందికి మంచి జరిగింది బాబు. కొన్ని కొన్ని వీడియోల్లో కూడా ఎవరో చెప్పారు ఇప్పుడు ఆ మధ్యలో. అయితే మనం ఎవరితో చెప్పించలేదు, చెప్తే కొన్ని వందల వీడియోలు అవే ఉంటాయి వాళ్ళ సాక్ష్యాలు చెప్తే. మనకు ఆ సాక్ష్యాలు చెప్పాల్సిన అవసరమే లేదు. అంతమందికి మంచి జరిగింది. అయితే ఈ అమ్మవారిని ఎలా పూజించుకోవాలంటే చాలామంది ఏమంటున్నారంటే ఇప్పుడు ఇళ్లలో వాళ్ళ ఫోటోల దగ్గర పెట్టి పెట్టుకోకూడదు బాబు ఈ అమ్మవారిని అంటే ఏమవదనుకో, కొంచెం ఆ శక్తికి ఈ శక్తికి కొంచెం తీవ్ర దేవ ఉగ్రదేవతలు కాబట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక వేప పీట తెచ్చుకొని కొద్ది పక్కనలో పెట్టి పక్కన పెట్టుకొని అమ్మవారిని, అంటే ఈ అమ్మవారికి మీరు మీరు మీకు వేరే పిచ్చి ఆలోచనలు వస్తాయి, అవేం కాదు. ఈ అమ్మవారికి మనం చక్కగా గుమ్మడికాయ బళ్ళు, చిన్న గుమ్మడికాయ అంటే బలిస్తాం కాబట్టి అందుకే పక్కన పెట్టుకోవాలి మనం. నిమ్మకాయ బళ్ళు అవి ఉంటాయి కాబట్టి చక్కగా అమ్మవారికి ఒక వేప పీట, వేప పీట అయితే శ్రేష్టం. వేప పీట తెచ్చుకొని చక్కగా దాని మీద ఎర్ర క్లాత్ పరిచి అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకొని అమ్మవారికి చక్కగా ఎర్ర పువ్వులతో అలంకరించుకొని అమ్మవారి చక్కగా దీపం కుంజుల్లో కుందులు పెట్టుకొని ధూపదీప నైవేద్యాలు చేసుకొని పొద్దున్న నాలుగు గంటల బ్రహ్మముహూర్తం లేసి అమ్మవారిని పూజించుకుంటే ఆరాధన చేసుకోవచ్చు. కాకపోతే యూట్యూబ్లో చెప్పేది ఏంటంటే, కొంతమంది చెప్పేది ఏంటంటే మీరు యూట్యూబ్లో చూసి బళ్ళు అవి ఇచ్చి ఆ మంత్రాలు గట్టా బీజాక్షర మంత్రాలు చేయొద్దని చెప్తున్నారు. అది వాస్తవమే కదా. ఒక గురువుల దగ్గర అలాంటివి చేసుకున్నప్పుడు గురువుల పర్యవేక్షణలో గురువులు సలహా తీసుకొని వాళ్ళ దగ్గర మంత్రోపదేశం తీసుకుంటే కొన్ని కొన్ని మేము సూచనలు చెప్తాం. ఆరాధన చేసుకున్నప్పుడు ఎవరిని అడగవసరం లేదు. ఆరాధన చేసుకునే పద్ధతి బాబు ఇది. మీకు బాగా కష్టాలు ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. వేపపేట మీద చక్క దీపం కుందులు ధూపదీప నైవేద్యాలు చేసి చక్కగా మీకు ఉన్నది బెల్లం ముక్కైనా పెట్టుకోండి, అమ్మవారికి ఆనందం పడతారు. లేదా ఒక గ్లాసుడు మంచినీళ్ళు పెట్టండి. లేదు నాకు స్తోమత ఉందన్నప్పుడు అమ్మవారికి చక్కగా పులిహోర నిమ్మకాయ చక్కగా నిమ్మకాయలు వేసి ఎండుమిరపకాయలు వేసి పులిహోర చేసి అమ్మవారికి పెట్టండి.
చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా చక్కగా ఒక నలభై ఒక్క రోజుల పాటు నియమనిష్టలతో చేసుకోండి. మాంసాహారానికి దూరంగా ఉండండి. ఒక పూటే భోజనం చేయండి, ఏకభుక్తం భూశయనం చేయండి, నేల మీద పడుకోండి. మీ కష్టాలు ఎందుకు తీరవు? ఎంతోమందికి పోయినాయి. చాలా అద్భుతంగా అసలు చాలామందికి, అసలు కొన్ని వేల మందికే చేసాం, కొన్ని హోమ కొన్ని హోమాలు చేసాం. ఇలా చేసుకోవచ్చు. అమ్మవారి అష్టోత్తర శతనామాలు యూట్యూబ్లో చక్కగా ఉన్నాయి. నేను కూడా గత నా వీడియోల్లో అమ్మవారి త్రైలోక్య విజయ ప్రత్యంగిర కవచం ఇచ్చాను. అది కూడా చాలా అద్భుతమైన కవచం. అది ఆ రూ ఆ రెండు సంవత్సరాల క్రితం పెట్టాను. ఆ కవచం చేసినాక ఎంతోమందికి అద్భుతమైన ఫలితాలు వచ్చాయని చెప్పి నాకు ఫోన్లు చేసి కూడా చెప్పారు. ఆ కవచాన్ని చేసుకోవచ్చు. లేదు గురువుగారు నేను మంత్రోపదేశం తీసుకొని మంత్రం చేసుకోగలిగినప్పుడు నాకు కాల్ చేయండి, మంత్రం ఇస్తారు, చక్కగా చేసుకోండి. ఎవరైతే ప్రత్యంగిర దేవుని పూజ చేస్తారో వాళ్ళకి అమ్మవారి నీడ వెనకాతలే ఉంటుంది బాబు. అమ్మవారి నీడలా తిరుగుతారు వాళ్ళ వెనకాతలు. అసలు ఎంత ప్రొటెక్షన్ అంటే వాళ్ళకి, వాళ్ళ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడు చేస్తే వాళ్ళ ఇంటి టోటల్ ఫ్యామిలీ మొత్తానికి ఒక రక్షణ, ఒక సుదర్శన చక్రం తిరిగిద్దని అనుకోండి పోని, అంత అంత రక్షణ ఉంటుంది అన్నమాట అమ్మవారి రక్షణ. అంత గొప్ప దేవత ప్రత్యంగిరా దేవి అంటే. ఇది చాలా అద్భుతం అసలు. చాలా మందికి మంచి జరిగింది బాబు, ఎవరికి చెడు జరగలేదు ఇంతవరకు. మన కామెంట్లో ఎవరో ఒక అతను పెట్టాడు, గురువు గారు టైం పాస్ కోసం మంత్రాలు పెడుతున్నాడు అయ్యని చెప్పాడు, ఈ మంత్రాలు ఏం చేయలేదు అని కామెంట్ పెట్టాడు. నేను దశమహావిద్యలు చేశాను బాబు. ఈ మా ఇప్పుడు ఒక మంత్రాన్ని మీద పట్టు పురస్చారం చేసి దశమహావిద్యలు చేసిన వాళ్ళకి అన్ని మంత్రాలు చేయాల్సిన అవసరమే లేదు. ఇది నీకు తెలియక నువ్వు మాట్లాడుతున్నావు, నీ పిచ్చి ప్రేలాపంలాగా. దశమహావిద్యలు నేను చేశాను. నేను మరి నేను ఎక్కడెక్కడ విద్య నేర్చుకున్నాను, ఏ గురువు దగ్గర నేర్చుకున్నాను, నేను ఎక్కడెక్కడ సాధన చేస్తున్నాను అన్ని చెప్పమన్నా చెప్తాను. నాకు కాల్ చేస్తే డైరెక్ట్ అడగచ్చు కదా. అవసరమైతే ప్రూఫ్స్ సహా చూపిస్తాను. నేను ఎన్ని సంవత్సరాలు కష్టపడి నేర్చుకున్నాను విద్యలు, నేను ఎక్కడెక్కడ చేశాను, ఏ అడవుల్లో చేశాను అన్నీ మీకు వివరంగా చెప్తాను. నాకు కాల్ చేసి అడిగితే. అంతేగాని గురువు గారు టైం పాస్ కోసం వీడియోలు పెడుతున్నాడు, బ్రహ్మంగారు చెప్పినట్టు కొత్త బాబాలు ఇవన్నీ నీకు ఎందుకు బాబు? నువ్వేం అనక్కర్లా, నువ్వే నష్టపోతావు. ఇప్పుడు ఒక ప్రత్యంగిరా ఉపాసకుడిని ఎవరైనా అంటే నేనేమో నేను ఊరుకున్న అమ్మవారు ఊరుకోరు. అలా చాలామంది జరిగినాయి. ఇప్పుడు మంచాన పడినారు కొంతమంది ఉన్నారు. అంటే నీకు ఎవరి మీద కోపం తనట్లేదు బాబు, నన్ను దూషించి నన్ను చేసినట్టు చాలామంది ఇప్పుడు మంచాన పడ్డారు, కొంతమంది చాలామంది పోయారు యాక్సిడెంట్లు. అమ్మవారు ఊరుకోరు. ఆ సాధనా శక్తి, సాధనా దేవత ఏ గురువుని కించపరచకూడదు. ఆ గురువు వెనకతలో ఒక బలం ఉంటుంది, ఒక శక్తి ఉంటుంది, తప్పకుండా ఉంటుంది, ఒక అస్త్రమే ఉంటుంది. అది తెలియక మాట్లాడితే తర్వాత ఇబ్బందులు పడతారు.
కొంతమంది ఎవరో అన్నారు అప్పుడు, పెద్ద పెద్ద గడ్డలు పెంచుకొని పెద్ద పెద్ద నామాలు పెట్టుకుంటే ఇదైపోద్దా ఇదని. అసలు వీటి గురించి మీకేం తెలుసు బాబు? ఒక తంత్ర సాధన చేసేవాడికి గడ్డంలోనే ఉంటాయి శక్తులు తెలుసా? ఒక బ్రాహ్మణుడికి పిలకలో ఉంటాయి. బ్రాహ్మణుడు పిలక పొరపాటును కూడా తీయడు, అతని సాధనా శక్తి అంతా పిలకలోనే ఉంటుంది. ఒక తంత్ర సాధకం చేసేవాడికి గడ్డంలోనే ఉంటుంది. అంటే మిమ్మల్ని అందరూ ఇంత పెద్ద గడ్డం పెంచమని లేదు, కానీ శాంతం తీయకంటే కొంచెం ఉంచుకుంటారు చాలామంది. నేనైతే నా ఉంచుకున్నాను, నాకు ఆ దేవత మీద ప్రేమ ఉంది, నేను తీయను. నేను దశమహావిద్యలు అన్ని విద్యలు నేర్చుకున్నాను కాబట్టి నాకు తీయాలని లేదు, ఇంత ఉంచుకున్నాను నేను. అయితే పెద్ద పెద్ద నామాలు అంటారు, నామాలు ఇలా నామాలు పెట్టుకోకుండా తారు రోడ్లాగా ఉంచుకుంటే ఆనందమా? ఇప్పుడు ఆడవాళ్ళు మేకప్ ఎందుకు వేసుకుంటారు బాబు? మగవాళ్ళని ఆకర్షించుకోవడానికే మేకప్ వేసుకునేది. మరి ఈ బొట్టు మనం ఎందుకు తిలకధారణ చేస్తాము? దేవతలను ఆకర్షించుకోవడానికి ఇలా మనం బొట్టు పెట్టుకునేది. అదికాక మూడు నామాలు ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకి అపమృత్యు భయం ఉండదని సాక్షాత్ ఆ పరమేశ్వరుడే వరం ఇచ్చాడు. అంతేగాని ఏదో ఆనందం కోసం యూట్యూబ్లో చెప్ప నేను నేను ఇలా తిరుగుతాను, రోడ్డు మీదకి వెళ్తాను, నేను ఏదో యూట్యూబ్లో వీడియోల కోసం నేను పెట్టట్లేదు. ఇది నా నుదుటిని ఎప్పుడు చక్కగా మూడు నామాలు ఉంటాయి అది బాబు. అంతేగాని మీరు దయచేసి ఏ గురువుని కించపరచొద్దు. నన్నే కాదు, మాకు ఇప్పుడు మేమేం మా కోపం రాదు, మా వాళ్ళు ఏ చూస్తారు, డిలీట్ చేస్తారు, అంతకుమించి ఏముంది? తర్వాత నువ్వే నష్టపోతావు బాబు. ఒక గురువును మాకు గురువుని కించపరిస్తే ఆ సాధనా శక్తి ఆ దేవత ఊరుకోదు కదా. నువ్వు ఇబ్బంది పడతావు, నీ పిల్లలు ఇబ్బంది పడతారు ఎక్కువ. అది నీతో అవ్వదు, నీ పిల్లల పిల్లలకి వెళ్తుంది అది గ్యారంటీగా. ఒక గురువు శాపం అంటే ఏంటి? నీకు డౌట్ ఉంటే నన్ను అడుగు. సాధన చేసా, పలానా చోట చేశాను నేను, శ్రీశైలం అడవుల్లో పలానా చోట చేశాను నేను, కొన్ని సంవత్సరాలు చేశాను, నేను చూపిస్తా ప్రూఫ్తో సార్, నా గురువు కూడా చూపిస్తా, నా గురువులు ఎంతమంది ఉన్నారో అందరినీ చూపిస్తా. నీ డౌట్లు ఉంటే నన్ను అడగండి, ఎందుకు కామెంట్ పెడతారు? కామెంట్ పెట్టి పీక మీద తెచ్చుకోమాకండి. సరే బాబు, ఈ అమ్మవారిని చక్కగా ప్రత్యంగిరా దేవిని ఇలా చక్కగా చేసుకోండి బాబు. ఈ అమ్మవారిని నలభై ఒక్క రోజులు పెట్టుకోండి చక్కగా. ఆడవాళ్ళు అయితే ఇరవై ఒక్క రోజులు పెట్టుకోండి అమ్మ. మీకు ఏమైనా సందేహాలు ఉండి ప్రత్యంగిరా దేవి ఎంత చక్కని దేవత, మీకేం భయం అవసరం లేదు, చక్కగా చేసుకోండి. తమిళనాడులో అయితే ప్రతి గడప గడపకి ప్రత్యంగిర ప్రత్యంగిరా దేవిని పూజ చేసుకుంటారు. మనలో కూడా చాలామంది చేస్తున్నారు, కాకపోతే బయటపడరు. చాలామంది చేసుకున్నారు బాబు. ఎవరికైనా సందేహాలు ఉన్నప్పుడు నేనే కాదు ఇంకెవరైనా దగ్గరలో ఉన్న గురువుని సంప్రదించండి. ప్రత్యంగిర ఉపాసకులు ఉంటారు, వాళ్ళని సంప్రదించి చక్కగా అమ్మవారికి చేసుకోవచ్చు. అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు చేసి రాత్రిపూట అమ్మవారి కవచాలు, అష్టోత్తర శతనామావళి, అమ్మవారి మాలా మంత్రం ఉంటుంది, అద్భుతమైన మాలా మంత్రం అది, అది చదువుకోవచ్చు. ప్రత్యంగిరా దేవుని ఉపాసన చేస్తే శత్రువు అనేవాడు ఉండడు. ఇప్పుడు నేను అదే చెప్పా, మనమేం అనక్కర్లేదు, మనకు శత్రువు ఉంటే అమ్మవారే చూసుకుంటారు.
చాలామంది అంటారు అమ్మవారు అమ్మ బలిదేవత బలి కోరిద్ది. ఏం బలి కోరిద్ది బాబు? నీలో ఉన్న జంతు ప్రవృత్తిని బలి కోరిద్ది అమ్మవారు, తీసేస్తారు. ప్రతి మనిషికి మనిషి ప్రతి మనిషికి మానవుడికి మన అందులో ఆ మానవుల్లో జంతు ప్రవృత్తి ఉంటుంది. అది జంతు జంతు గుణాలు ఉంటాయి. అవి అవి బలిగా పోతాయి నీకు, అవి తీసేస్తారు. అమ్మవారిని ఇలా చక్కగా చిత్రపటాన్ని పెట్టి అమ్మవారి దూపదీప నైవేద్యాలు చేసి చక్కగా మీకు తోచిన బెల్లం మొక్క, అవి కూడా లేని రోజు నీళ్ళు, మంచినీళ్ళు మీకు అన్నీ ఉంటాయి. చక్కగా ఒక దానిమ్మకాయ గింజలు ఎర్రగా ఉంటాయి అవి, లేదా పులిహోర, పరమాన్నం ఇవన్నీ పెట్టుకోవచ్చు. ఇంకా తీవ్రంగా చేయాలి, నా కష్టాలు పోవట్లేదు అనుకున్నప్పుడు చక్కగా విపణంతో దీపం పెట్టండి. ఐశ్వర్యం ధనం కోసం అయితే. శత్రువులు బాగా ఉన్నారు గురువు గారు, వేపనంతో దీపం పెట్టుకోండి, చక్కగా వేపనంతో దీపం పెట్టండి. లేదు భార్యాభర్తలు రోజు గొడవలాడుకుంటున్నాం గురువు గారు, నువ్వుల నూనెతో దీపం పెట్టుకోండి. ఇలా రకరకాల మా మాలాంటి వాళ్ళు అడిగితే మేము అన్నీ చెప్తాం కదా. కొంతమందికి ఎంత చేసినా కష్టాలు పోవు. అప్పుడు వాళ్ళు చెప్తాం గుమ్మడికాయలు దీపం పెట్టమని, లేదా కొబ్బరి చిప్పలో దీపం పెట్టమని, ఇలాంటి రకరకాలు ఉంటాయి. మంత్రం అప్పుడు మంత్రం ఉపదేశం తీసుకుని మాలాంటి వాళ్ళ దగ్గర చేసుకోవచ్చు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇది బాబు ప్రత్యంగిరా దేవి గురించి ఎంత చెప్పుకున్నా సరే, ఒక రోజంతా చెప్పుకున్నా తక్కువే. ఈ అమ్మవారిని చక్కగా మీకున్న సందేహాలను పోగొట్టాను. మీకు అలాంటి అమ్మవారిని చేసుకోకూడదు అని డౌట్ వచ్చినప్పుడు ఒక్కసారి నారసింహస్వామిని తెలుసుకోండి. మరి ఆయనకి మనం పూజ ఎలా చేస్తాం, ఆయనకి పుణ్యక్షేత్రాలు ఎలా ఉన్నాయి, మరి ఈ అమ్మవారు ఏం తప్పు చేశారు, ఈ అమ్మవారికి ఎందుకని వద్దు చెప్పండి బాబు. కాకపోతే ఈ అమ్మవారిని ఎవరు ఇప్పుడు ఈ విద్యని ఇప్పుడు అమ్మవారిని బయటకు తీసుకురాలేదు, అప్పటి నుంచి అలా ఉండిపోయారు. ఇప్పుడు త్రేతాయుగం కానీ ఉంది అమ్మవారు. ఇంద్రజిత్ రావణాసురుడు కొడుకు పూజించాడు అమ్మవారిని. అప్పుడులోనే అమ్మవారు చాలా శక్తివంతమైన దేవత అని అప్పుడు చెప్పుకున్నారు. కాకపోతే అప్పటి నుంచి అమ్మవారిని బయటకు రానివ్వలే. ఇవన్నీ చాలా పెద్ద పెద్ద కథలే ఉన్నాయి ఇవన్నీ, అమ్మవారిని బయటకు రానివ్వకుండా చేయడానికి ఇవన్నీ. ఇప్పుడు కొంతమంది గురువులు పుణ్యమని ఈ అమ్మవార్లు బయటకు వచ్చారు. నేను కూడా రెండు మూడు సంవత్సరాల నుంచి కష్టపడి, మూడు సంవత్సరాలు అయిందనుకుంటే ఈ అమ్మవారిని పైకి తీసుకొద్దాం అనుకోని, ఈ అమ్మవారి గురించి తెలియ తెలియపరచుకుందాం అనుకున్నాను. నా నా కష్టం ఫలించింది. వారాహిదేవి గురించి, ఈ అమ్మవారి గురించి ఎంత ఈ అమ్మవార్ల మీద చెడు ప్ర చెడు ప్ర ప్రచారాలు చేసుకుంటే ఈ అమ్మవార్ల శక్తి అంత పెరుగుతుంది రోజు రోజుకి, అంతమంది భక్తులు పెరుగుతున్నారు. నిజం, ఇది వాస్తవం. మరి ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను బాబు. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.